రైట్, మనం TV9 screen మీద రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. మహబూబ్ నగర్ లో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. చంద్రగ్రహణం సందర్భంగా ఈ ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. గ్రహణం వీడుతూ ఉండడంతో అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న ఆ దృశ్యాల్ని చూస్తున్నాము. ఇవి స్పెషల్ గా చంద్రగ్రహణం సమయంలో చేసే పూజలుగా చెప్తూ ఉన్నారు. అక్కడ మనం చాలా మంది పండితుల్ని చూస్తూ ఉన్నాము, పూజారుల్ని చూస్తూ ఉన్నాము, ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు పౌర్ణమి సందర్భంగా వచ్చిన ఈ చంద్రగ్రహణం, పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం, దీంతో అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. ఈ దృశ్యాలు మహబూబ్ నగర్ నుండి వస్తున్నాయి. సో ఈ ప్రత్యేక పూజలు ఒకవైపు కొనసాగుతున్నాయి, మరోవైపు చంద్రుడు గ్రహణాన్ని వీడుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. టెలిస్కోప్ తో చంద్రగ్రహణాన్ని తిలకించారు ప్రజలు. ఈ చాలా ఆసక్తిగా ఈ ఖగోళ అద్భుతాన్ని వీక్షించారు. పలు చోట్ల భారీ స్క్రీన్స్ ని కూడా ఏర్పాటు చేశారు. ఇంకా అంటే పూర్తిగా చంద్రగ్రహణం వీడలేదు కాబట్టి ఇంకా చాలా మంది అక్కడే ఉండి ఆ స్క్రీన్స్ లో పూర్తిగా గ్రహణం వీడేంత వరకు ఎలా ఉంటుంది అన్న విషయం చూస్తూ ఉండిపోయారు. పలు చోట్ల భారీ స్క్రీన్స్ ఏర్పాటు చేశారు. ఇక మరోవైపు మనం గద్వాల్ జిల్లాలో చంద్రగ్రహణం సందర్భంగా వేద పండితులతో కిక్కిరిసిపోయిన బీచ్ పల్లిని చూస్తున్నాం. కృష్ణానది పుష్కర ఘాట్లవి ఉత్తర దక్షిణముగా ప్రవహిస్తోన్న వాహిని కృష్ణా నది కావడంతో ఈ నదీ తీరంలో చంద్రగ్రహణం సందర్భంగా వేద పండితులు మంత్రోచ్చారణల జపాలు చేసుకుంటూ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న దృశ్యాలు చూస్తున్నాం. సో మనం కొద్దిసేపటి క్రితం TV9 డిబేట్లో కూడా చూసాము, కొన్ని మంత్రాలు జపిస్తే మంచిది అంటూ కొంతమంది పండితులు చెప్తూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో చెప్పినట్లుగానే గద్వాల్ జిల్లాలో చంద్రగ్రహణం సందర్భంగా వేద పండితులు ఇలా కృష్ణానది పుష్కర ఘాట్ల దగ్గర ఉత్తర దక్షిణం గా ప్రవహిస్తున్న వాహిని కృష్ణా నదిపై ఈ నదీ తీరంలో చంద్రగ్రహణం సందర్భంగా వేద పండితులు మంత్రోచ్చారణ జపాలు చేసుకుంటూ కనిపించారు.